ఈడెన్ గార్డెన్స్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన తొలి టీ20లో విజృంభించిన టీమిండియా యువ ఓపెనర్ అభిషేక్ శర్మ అరుదైన ఘనత సాధించాడు. మ్యాచ్లో కేవలం 20 బంతుల్లోనే హాఫ్ సెంచరీ మార్కును టచ్ చేసిన పంజాబీ బ్యాటర్ అభిషేక్ శర్మ తన పేరిట సూపర్ డూపర్ రికార్డులు ఒకటి కాదు ఏకంగా 3 బద్దలు కొట్టేశాడు. తన మెంటర్ గురువైన యువరాజ్ సింగ్ రికార్డులను కూడా ఒక్క చేత్తో ఒక్క హాఫ్ సెంచరీతోనే తారుమారు చేసేశాడు. టీ20 మ్యాచ్ లక్ష్య ఛేదనలో అత్యంత వేగంగా 70కు పైగా పరుగులు చేసిన టీమిండియా ప్లేయర్గా అభిషేక్ శర్మ నిలిచాడు. గతంలో 2013లో యువరాజ్ సింగ్ 35 బంతుల్లో 77 పరుగులు 220 స్ట్రైక్ రేట్తో ఈ ఘనత సాధిస్తే, ఇప్పుడు అభిషేక్ శర్మ 34 బంతుల్లోనే 232 స్ట్రైక్ రేట్తో 79 పరుగులు సాధించాడు. దీంతో యూవీ రికార్డ్ అనేది అద్భుతంగా బ్రేక్ అయిపోయింది. ఇంగ్లాండ్పై ఒక టీ20 ఇన్నింగ్స్లో అత్యధిక సిక్సర్లు బాదిన భారత బ్యాటర్గా నిలిచాడు. గతంలో 2007 టీ20 ప్రపంచ కప్లో ఇంగ్లాండ్పై యూవీ 7 సిక్సర్లు కొట్టాడు. ఇప్పుడు అభిషేక్ శర్మ తన మెంటర్ అయిన యువరాజ్ సింగ్ ఆల్ టైమ్ రికార్డును 8 సిక్సర్లు కొట్టి అధిగమించాడు. అయితే నిజానికి యువరాజ్ సింగ్ అండ్ అభిషేక్ శర్మ ఇద్దరు కూడా గురు శిష్యులు. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే అభిషేక్ శర్మ క్రికెట్ ప్రపంచానికి వచ్చిందే యువీ వల్ల. అలాంటిది యువీ రికార్డ్స్ నే ఒకే ఒక్క హాఫ్ సెంచరీతో బద్దలు కొట్టాడంటే అది మామూలు విషయం కాదు. దీనిపైన యువరాజ్ కూడా చాలా హ్యాపీగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే టీ20లలో ఇంగ్లాండ్పై టీమిండియా తరఫున రెండో వేగవంతమైన హాఫ్ సెంచరీ చేసిన ఆటగాడిగా రికార్డుకెక్కాడు అభిషేక్ శర్మ. ఈ క్రమంలో తను కేఎల్ రాహుల్ రికార్డును అధిగమించాడు. 2018లో మాంచెస్టర్ వేదికగా జరిగిన టీ20లో ఇంగ్లాండ్పై రాహుల్ 27 బంతుల్లో అర్ధశతకం సాధించి అద్భుతం సృష్టిస్తే, ఇప్పుడు అభిషేక్ శర్మ కేవలం 20 బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించి ఆ మార్కును టచ్ చేశాడు. అయితే ఇక టీ20 మ్యాచ్లో భారత గడ్డపై అత్యంత వేగవంతమైన ఇన్నింగ్స్ ఆడిన ప్లేయర్గా కూడా ఘనత సాధించాడనమాట. ఈ 2022లో South Africa star player David మిల్లర్కు ఇక ఘనత తగ్గగా ఇప్పుడు దాన్ని కూడా అధిగమించేశాడు. 2007 టీ20 ప్రపంచ కప్లో యువరాజ్ సింగ్ కేవలం 12 బంతుల్లోనే అర్ధశతకం బాదాడు. అది ఇంకా టాప్లోనే యువరాజ్ సింగ్ కొనసాగుతున్నాడు. 12 బంతుల్లో హాఫ్ సెంచరీ అంటే అది మామూలు విషయం కాదు.